Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయువాడు ఆయనే. యెషయా గ్రంథము 40వ అధ్యాయం 29వ వచనం. ప్రియులారా, ఈ మంచి వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడలా నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తే అన్నీ మనకు వ్యతిరేకంగా మారుతున్నాయి కదా. ఉద్యోగం కోసం ఎంత ప్రయత్నిస్తున్నాము, ఎన్ని ఇంటర్వ్యూలకు వెళ్తున్నాము, రకరకాల పరీక్షలు రాస్తున్నాము, కానీ ఉద్యోగం రాని స్థితిలో ఉంటున్నాము. పిల్లల్ని బాగా చదివించి గొప్ప స్థితిలో ఉంచి భవిష్యత్తులో మంచిగా స్థిరపరచాలని వారి విషయమై ఎన్నో ఆశలు పెట్టుకుంటున్నాము. కానీ పిల్లలేమో మన మాట వినక దారి తప్పేవారిగా ఉంటున్నారు. అనారోగ్య పాలవ్వద్దు, ఆరోగ్యాన్ని కాపాడుకుందాము అని అనుకుంటాము. కానీ నిత్యము ఏదో ఒక అనారోగ్య సమస్య మనల్ని కావచ్చు, మన పిల్లల్ని కావచ్చు, ఇలా కుటుంబంలో ఎవరో ఒకరిని వేధిస్తూ ఉంటుంది. వ్యాపారం చెయ్యాలని ఎన్నో ప్రణాళికలు వేసుకుంటాము, ఏవేవో ఆలోచిస్తాము, ఎన్నో సమకూర్చుకుంటాము, వ్యాపారం స్టార్ట్ చేస్తాము, కానీ నష్టాల పాలవుతున్నాము. ప్రతిరోజు ప్రార్థించాలి, వాక్యాన్ని చదవాలి, దేవునిలో ఎదగాలి, ఆత్మీయంగా బలపడాలని ఎంతో సిద్ధపడతాము. కానీ సాతానుడు మనల్ని దేవునిలో ఎదగనీయకుండా నిత్యము పడదోస్తూ ఉంటున్నాడు. ప్రియులారా, ఈనాడు మనం ఏవో చెయ్యాలని, ఎంతో సాధించాలని ప్రయాసపడుతున్నాము, ప్రయత్నిస్తున్నాము, కష్టపడుతున్నాము, పోరాడుతున్నాము. కానీ మనల్ని పైకి ఎదగనీయకుండా ఆపేవి మన చుట్టూ ఎన్నో ఉంటున్నాయి. ప్రియ దేవుని బిడ్డ, ఈ విధంగా చెబుతూ పోతే జీవితంలో అన్నీ వ్యతిరేకతలే. ఒకటి ఆశిస్తే మరొకటి జరుగుతుంది. కోరినవేవి జరగక, అనుకున్నవేవి నెరవేరక, ఆశించిన ఫలితాలు రాక ఈనాడు సొమ్మసిల్లిన వారిగా ఉంటున్నాము కదా. మానసికంగా డిప్రెషన్కి, ఒత్తిడికి గురవుతున్నాము. ప్రయత్నించి ప్రయత్నించి ప్రయాసపడి అపజయాల పాలయ్యి ఏమీ సాధించలేక శక్తిహీనులమవుతున్నాము. జరిగిపోయిన సంగతులను గుర్తు చేసుకుని గడిచిన అపజయాలను తలుచుకుంటూ ఎంతగా కన్నీరు కారుస్తున్నామో కదా. ఇదిగో ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున కృంగిన స్థితిలో ఉన్న మనకు, నిరాశలో ఆశలు కోల్పోయిన మనకు దేవుడిచ్చే వాగ్దానము, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయువాడు ఆయనే. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆ దేవుడు మనల్ని బలపరిచేవాడు, ఆయన తన సహాయాన్ని అందించేవాడు. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు సమాధానం కలగజేసి వారిని ఆశీర్వదించును. అవునండి, సంతోషం లేక, సమాధానం లేక కన్నీరు కార్చే మనకు ఆ దేవుడు గొప్ప సహాయాన్ని అందిస్తానంటున్నాడు, సమాధానాన్ని ఇస్తానంటున్నాడు, సంతోషంతో మన హృదయములను తృప్తిపరుస్తానంటున్నాడు. అలాగే ఎంతో అధికంగా ఆశీర్వదించే శక్తి కలిగిన వాడండి మన దేవుడు. ఈనాడు మనం మన సొంత జ్ఞానాన్ని, మన సొంత బలాన్ని, తెలివిని నమ్మితే, వీటినే ఆధారం చేసుకుంటే మనం కొన్నిసార్లు ఏమీ సాధించలేమండి. దేవుని సహాయం లేకుండా ఏ పని చెయ్యలేము. అందుకే సొమ్మసిల్లిపోతున్నాము, శక్తిహీనులం, బలహీనులమవుతున్నామండి. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలం పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు అని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, దేవునికి ప్రార్థించాలి, ఆయన మీద ఆధారపడాలండి. దేవుని సహాయం కొరకు ఎల్లప్పుడూ ఎదురు చూసే వారిమిగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనలో నూతన బలముంటుంది. అలసిపోము, శక్తిహీనులమవ్వము, కన్నీరు ఉండదు, అపజయం అస్సలు ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రార్థన ఎలా ఉండాలంటే, దేవా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు ప్రభువా, ఉన్నత స్థలముల మీద నన్ను నడిపించు దేవా అని నిత్యము మనం దేవునికి మొరపెట్టాలండి. ప్రియులారా, భౌతికంగా మనం ఉన్నతంగా ఆశీర్వదించబడాలంటే దేవునిని సేవించే వారిమిగా ఆయనకు ప్రార్థిస్తూ దేవుని కార్యాలయందు ఆసక్తి కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఎంతో ఆశీర్వదిస్తాడు, హెచ్చిస్తాడు. నన్ను బలపరచు వానియందే నేను సమస్తమును చెయ్యగలను అని వాక్యం సెలవిస్తుంది కదా. ప్రియులారా, ఆయనే మనకు బలము, జ్ఞానము. ఆ దేవుడు సహాయం చేస్తేనే మన జీవితంలో దేనినైనా సాధించగలుగుతాము. భక్తుడంటున్నాడు, యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది అని. ప్రియులారా, దేవుని కార్యాలయందు మాత్రమే మన ప్రాణము సొమ్మసిల్లాలి, కానీ లోకానుసారమైన కార్యాలను బట్టి కాదండి. దేవుని పరిచర్యలో అలసిపోవాలి, ఆయన సువార్తను ప్రకటించడంలో మనం వాడబడాలి. అప్పుడే దేవుడు మనల్ని ఆత్మీయంగా, శారీరకంగా బలపరుచుతాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు నువ్వు రకరకాల అనారోగ్య సమస్యలను బట్టి నీ శక్తినంతా కోల్పోయినావేమో, పడక స్థితిలో ఉన్నావేమో, ఎంతో కాలంగా లేవలేని పరిస్థితుల మధ్య కన్నీరు కారుస్తున్నావా? వ్యాధి రోగాలను బట్టి, జబ్బులు అస్వస్థతలను బట్టి నువ్వు కృంగిపోయిన స్థితిలో ఉంటున్నావా? సహాయం పొందలేక దుఃఖిస్తున్నావా? నాకు సంతోషం ఉండదా?
ఇక నా అనారోగ్యం బాగు చేసేవారు లేరా? ఇక నేను స్వస్థత పొందుకోలేనా? నాకు సంతోషం రాదా అని నువ్వు బాధపడుతున్నావా? ప్రియ దేవుని బిడ్డ, నీ దేవుడు నీకు తోడయ్యున్నాడు. నీకు గొప్ప సహాయాన్ని అందించాలని ఆశపడుతున్నాడు. అయితే నీ పడక స్థితిలోనే ఉండి నీ దేవునికి మొరపెట్టు, ప్రార్థించు. తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప స్వస్థత కార్యాన్ని జరిగిస్తాడు. నీకు మంచి బలాన్ని, శక్తిని అనుగ్రహిస్తాడు. నువ్వు ఎప్పుడైతే నీ బలాన్ని, శక్తిని కోల్పోయిన స్థితిలో ఉండి దుఃఖిస్తున్నావో అట్టి స్థితి నుండి దేవుడు తప్పకుండా నిన్ను లేవనెత్తుతాడు. నీకు గొప్ప సంతోషం అందిస్తాడు. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడండి మన దేవుడు. శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేసేవాడండి ఆ పరమ తండ్రి. కాబట్టి ఈ దేవుని మీద ఆధారపడదాము, ఈయనకే ప్రార్థించుదాము. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపా కనికరములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. నిజమే తండ్రి, ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల సమస్యలను బట్టి, శ్రమలను బట్టి, బాధలను బట్టి, ఇరుకులు ఇబ్బందులను బట్టి సొమ్మసిల్లిన వారిగా ఉంటున్నారు దేవా, శక్తిహీనులవుతున్నారు దేవా. అయ్యా, దయచేసి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. పడిపోయిన స్థితి నుండి లేవనెత్తండి దేవా. బిడ్డలకు గొప్ప శక్తిని అనుగ్రహించండి దేవా. బలాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎందరైతే భౌతికంగా, శారీరకంగా, ఆత్మీయంగా పడిపోయిన స్థితిలో బలహీనులుగా ఉంటున్నారో అట్టి వారందరినీ కూడా మీరే ముట్టి బాగు చేయండి దేవా. మంచి బలాన్ని అనుగ్రహించండి దేవా. శక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. సమస్యల నుండి, శ్రమల నుండి బిడ్డలు మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మాకు సమస్యలొచ్చాయని, శ్రమలు ఎదురైనాయని, శోధనల పాలయ్యామని ఏడుస్తూ కూర్చోకుండా, కృంగిపోయిన స్థితిలో ఉండకుండా మీకు ప్రార్థించే వారిమిగా, మీకు మొరపెట్టే వారిమిగా, మీ గొప్ప సహాయాన్ని వేడుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ప్రతి సమస్యను, కష్టాన్ని జయించగలిగే జయ జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి దేవా. మీ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. నాయన, మీ కొరకు బలమైన కార్యములను చేసే వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు వందనాలు. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలందరినీ మీరు రక్షించండి దేవా. ఆత్మీయంగా బలపరచండి, శారీరకంగా బలపరచండి దేవా. బిడ్డలు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండండి దేవా. మంచి తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వారి పనులలో బిడ్డలు ఏ ఒక్కరూ కూడా సోమరులుగా ఉండకుండా, శక్తిహీనులుగా ఉండకుండా, బలహీనులుగా ఉండకుండా మీరే వారిని బలపరచండి దేవా. మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారు చేయవలసిన ప్రతి పనిలో కూడా మీరే తోడయ్యుండి చక్కగా క్షేమంగా వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. నీ బిడ్డలైన వారందరి జీవితంలో ఈ దినమున అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు సంతానం కలగాలని ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నారు, ఎన్నో హాస్పిటల్కు తిరుగుతున్నారు, మందులు మింగుతున్నారు దేవా. అట్టి బిడ్డల ఎడల మీ కృప చూపించండి దేవా. బిడ్డల ప్రయాసాన్ని మీరు దీవించండి దేవా. సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. బిడ్డలో ఉన్న భయాలను తొలగించండి. సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యేలాగిన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుడే పుట్టిన చంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎలాంటి అనారోగ్య బారిన పడకుండా బిడ్డలందరినీ కాపాడమని, మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా చిన్న బిడ్డల ఎదుగుదలలో తోడయ్యుండండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి దేవా. దుష్టు నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. మీ పరిచర్య చేసేవారిగా మీరు వారిని సిద్ధపరచండి దేవా. చదువుకుంటుండగా, వ్యాపారాలు చేసుకుంటుండగా మీరే వారిని ఆశీర్వదించండి దేవా. అత్యున్నతంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈ దినమున ప్రవ్వా ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డల కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే అత్యధిక సఫలతను, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, అప్పుల తీవ్రతను బట్టి బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మిమ్మును సేవించే బిడ్డలు అప్పు తీసుకునే స్థితిలో ఉండకుండా అప్పిచ్చే స్థాయికి మీ ద్వారా ఎదుగుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎందరైతే ప్రియులు రకరకాల అనారోగ్యాలతోటి, జబ్బులతోటి, రోగాలతోటి బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయాన హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి ఎంతో మంది బిడ్డలు దూర ప్రాంతాల్లో ఉండి ఉద్యోగాలు చేసుకుంటుండగా, చదువుకుంటుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రతి శత్రువు నుండి, భయాల నుండి, పగవారి నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున నీ ప్రియులైన వారు ఎక్కడికైతే ప్రయాణం చేస్తున్నారో వారి ప్రయాణం అంతట్లో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదలను, భద్రతను అనుగ్రహించండి దేవా. బిడ్డలు చేరవలసిన గమ్యానికి మీరే క్షేమంగా చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, మంచి ఆరోగ్యాన్ని, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి. ప్రతి రిక్వెస్ట్ కూడా సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాండ్ర కుటుంబాలను మీరు దీవించండి దేవా. కుటుంబం చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని సంపూర్ణంగా దూరపరచండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి పరిచర్యను మీరు ఆశీర్వదించండి. సంఘాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుతున్న బిడ్డలందరి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే బిడ్డల పక్షాన గొప్ప న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు సొంత వారు, బంధువులు ఒకరికొకరు హాని కలిగించుకుంటున్నారు నాయన. అట్టి బిడ్డల్ని మీరు మార్చండి దేవా. బంధువుల మధ్య సమాధానం, సంతోషం దయచేయండి ప్రవ్వా. విడిపోయిన కుటుంబాలను కట్టండి దేవా. విడిపోయిన భార్యాభర్తలను కలపండి దేవా. విడిపోయిన బంధువులను, స్నేహితులను మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎందరైతే ప్రియులు ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి వారందరి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి. మరలా శ్రేష్టమైన ఉద్యోగాన్ని అనుగ్రహించండి. వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయని బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. ఈ విధంగా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఈ దినమంతా నీ బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తూ దేవా, ఇంకా బిడ్డలు వేటినైతే ఆశిస్తున్నారో, ఏవైతే పొందుకోవాలని కోరుకుంటున్నారో వాటన్నిటి విషయమై మీరే వారి ఎడల అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మాకు కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మా సహవాసాన్ని మీరు దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.